హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఏం చూపించబోతున్నానంటే అండి, క్యారెట్ హల్వా అండి. అది చేసి చూపిస్తాను రండి. అది ఎలాగ చేయాలో ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. పావు కేజీ క్యారెట్లు తీసుకోవాలండి. పావు కేజీ క్యారెట్లు కడిగి పెట్టుకోవాలి శుభ్రంగా. తురుముకున్నా పర్లేదు, లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. బొడ్లు కోసేసి తీసేసి బొడ్లు చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ ఆడేసానండి నేను. మీరు ఒకవేళ తురుముకుండేలా ఉంటే తురుముకోండి, తురుముకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, అవి ముక్కలు అలా కోసుకుని మిక్సీలో వేసుకోవాలి. వేసుకుని మిక్సీ ఆడుకోవాలి. అది బరక బరకగా వచ్చేలాగా ఆడుకోవాలని, మెత్తగా ఆడుకోకూడదు. చూడండి, బరక బరకగా వచ్చింది కదా, అది పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఓ 2 స్పూన్లు ఉండేలాగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని కాగెక్కాక జీడిపప్పు కిస్మిస్ వేగించుకోవాలి. జీడిపప్పు వేసుకుని ఇలాగ జస్ట్ వేగించి తర్వాత కిస్మిస్ వేయండి. లేకపోతే కిస్మిస్ గమ్మున వేగిపోతాయి కదా, ముందు వేయకూడదు. చూడండి, అలాగే వేగించి తర్వాత కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ కూడా రెండు కలిపి వేగించేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మాడకుండా వేయించుకోండి. పెద్ద మీడియం సైజులో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో కొద్దిగా నెయ్యి వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఆ నెయ్యిలోనే వేగించేసుకోండి. నేనైతే ఆ నెయ్యిలోనే వేగించేస్తున్నానండి, ఇంక నెయ్యి వేసుకోలేదు. అంటే హెల్త్కి అంత మంచిది కాదు కదా ఎక్కువగా తింటే, అందుకనే వేయలేదు నేను. మీరు కావాలితే ఇంకో 2 స్పూన్లు వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అయ్యో మగ్గిపోయినాయి కదా, మగ్గిపోతే కలర్ మారుతుందండి. ఇప్పుడు చిక్కని పాలు పావు లీటర్ పాలు మరగపెట్టుకుని పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకోవాలి. వేసుకున్నానండి. వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగట్టేస్తుంది. మీరు చిమ్మిలో అన్నా పెట్టుకోండి, లేకపోతే మీడియం సైజులో పెట్టుకోండి. చిమ్మిలో పెట్టుకుంటే కొద్దిగా బేగా అవ్వదండి. మీడియం సైజులో పెట్టుకుని తిప్పుకుంటూ కలుపుకోండి, గమ్మున అయిపోతుంది. అయితే ఎలాగైనా పడుతుందండి, ఒక 10 నిమిషాలైనా పడుతుందండి ఇది అయ్యేటప్పటికి. చూడండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు నేను 150 గ్రాముల పంచదార ఉంటుందండి తీసుకున్నాను. అది వేసుకుని కలుపుకోవాలి. పంచదార వేస్తే అండి ఇది కలుపుతుంటుంటే దగ్గర పడి బాగుంటుందండి, బాగా కలర్ వస్తుంది. మీరు ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, నేనైతే వేయలేదండి. ఫుడ్ కలర్ అది వేసుకోవడం ఎందుకని నేను మామూలుగా చేసాను. మీరు కొద్ది కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకున్నారనుకో బాగా కలర్గా ఉంటుందండి. అలా దగ్గర పడిరా తిప్పండి. అలా తిప్పుతుంటే దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయింది. ఏదో పచ్చి కోవా ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చేలా తిప్పుకోవాలండి. తిప్పుకుని చూడండి, అలా అయిపోయింది కదా. అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఓ బౌల్లో తీసుకోవాలి. అలా తీసుకున్నాను చూడండి, ఎంతో బాగుంటుందండి ఈ క్యారెట్ హల్వా. పిల్లలకి చేసి పెడితే ఎంతో బలం అండి, పెద్దోళ్ళు తిన్నా కూడా బలం అండి. అంతకాటి పిల్లలకి చేసి పెట్టండి, దుబ్బుల్లో తయారవుతారు పిల్లలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.